Welcome to Shyam reporting channel. ఈరోజు ముఖ్యాంశాలు: ఎడమ కాలువకు నీటి విడుదల, ఆనందం వ్యక్తం చేస్తున్న రైతాంగం. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయం నీటి మట్టం గణనీయంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో శుక్రవారం సాయంత్రం నాగార్జున సాగర్ ఎడమ కాలువకు నీటి విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, ఎంపీ రఘువీర్ రెడ్డి, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే కుందూరు జయవీర్ రెడ్డి, మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి, దేవరకొండ ఎమ్మెల్యే బాలునాయక్ తదితరులు పాల్గొనున్నారు. నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం 538.80 అడుగులకు చేరింది. పూర్తి నీటి మట్టం 590 అడుగులు. నాగార్జున సాగర్ జలాశయం నుండి కుడి కాలువ ద్వారా 6,533 క్యూసెక్లు, ప్రధాన విద్యుత్ కేంద్రం ద్వారా 22,915 క్యూసెక్లు, ఎస్ఎల్బిసి ద్వారా 900 క్యూసెక్లు, నాగార్జున సాగర్ జలాశయం నుంచి పూర్తి నీటి విడుదల 30,368 క్యూసెక్ల నీరు విడుదలవుతుంది. నాగార్జున సాగర్ జలాశయంకు ఎగువ నుండి 2,59,812 క్యూసెక్ల నీరు వస్తుంది. దీంతో నాగార్జున సాగర్ జలాశయ నీటి మట్టం గణనీయంగా పెరుగుతుంది. శ్రీశైలం జలాశయంకు ఎగువ నుండి భారీ వరద ప్రవాహం వస్తుండటంతో గురువారం సాయంత్రము శ్రీశైలం డ్యాం 10 గేట్లను 18 అడుగుల ఎత్తు ఎత్తి 4,30,790 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయంకు ఎగువ నుండి 4,57,039 క్యూసెక్ల నీరు వస్తుంది. శ్రీశైలం జలాశయం పూర్తి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883.70 అడుగులకు చేరింది. శ్రీశైలం కుడి, ఎడమ విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. కృష్ణానదికి ఎగువనున్నటువంటి ఆల్మట్టి, జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులు పూర్తి స్థాయిలో నిండి ఉండటంతో ఏ మాత్రం ఎగువ నుండి వరద ప్రవాహం వస్తున్నా దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో శ్రీశైలం నుండి భారీగా వరద ప్రవాహాన్ని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ జలాశయం కూడా మరికొద్ది రోజుల్లో పూర్తి స్థాయిలో నిండనుంది.